హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీరు ఇష్టపడుతున్న వాళ్ళ పేరును ఒక్కసారి పేపర్ మీద ఇలా రాసి కాల్ చేస్తే చాలండి. వాళ్ళు 7 సముద్రాల అవతల ఉన్నా సరే మీకోసం ఉరుకుల పరుగుల మీద పరిగెత్తుకుంటూ వస్తారు. మీ వశమైపోతారు. ఇంకా మిమ్మల్ని వదలనే వదిలిపెట్టము అంటూ మీ దగ్గరే ఉండిపోతారు. ఎలా అంటే అయస్కాంతంలాగా మీకు అతుక్కుపోతారు. మీరు చెప్పిందే వింటారు. మీరు గీసిందే గీత, మీరు రాసిందే రాత అన్నట్టుగా ఉంటారు. వాళ్ళ తప్పులు ఎన్నైనా ఉండని, ఏవైనా చేయని, అవన్నింటినీ కూడా అక్కడితో చెక్ పెట్టేసి మీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. అంటే ఒకవేళ థర్డ్ పర్సన్ రిలేషన్ కావచ్చు, లేకపోతే వేరే బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా కావచ్చు, వాటి వల్ల మిమ్మల్ని దూరం పెడుతూ ఉన్నా అలాంటి వాటన్నింటినీ కూడా దూరం పెట్టేసి, ఇక మనస్పర్ధలు కారణాలు అవి ఇవి ఉంటే వాటి నుంచి అయితే ఈజీగా బయటపడతారు. కానీ ఈ థర్డ్ పర్సన్ లేకపోతే ఈ బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల మీకు దూరం అయింటే, మీరు చెప్పినా వినక ఇంకా మీరు విసిగించేస్తున్నారు, పదే పదే అదే చెప్తున్నారు అని వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టేసిన, అంటే అస్తమానం ఫోన్స్ కాల్స్ చేసి విసిగిస్తున్నారు అంటూ మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేసిన, లేదా భార్యాభర్తల మధ్య గొడవలు ఉండి దూరంగా ఉన్నా, లేదు ప్రేమికుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధల వల్ల, మిస్అండర్స్టాండింగ్స్ వల్ల దూరంగా ఉన్నా, ఇలా ఏవో కారణాల వల్ల దూరంగా ఉంటారు. అలాంటి వారి పేరు పేపర్ మీద రాసి ఒక్కసారి ఇలా గనక కాల్చారు అంటే వెంటనే మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. అంటే మీరు ఇటువైపు ఈ పరిహారం చెయ్యగానే అటువైపు వాళ్ళల్లో కదలిక అన్నది వస్తుంది. మళ్ళీ మీ మీద ఉన్న కోపం మొత్తం పోయి వాళ్ళు మంచిగా ఆలోచిస్తారు మీ గురించి. సరే, తను నా మీద ప్రేమతోనే కదా ఇలా చేసింది, నేనెందుకో అర్థం చేసుకోకుండా తనను ఇంతలా బాధ పెడుతున్నాను అంత అనేసి వాళ్ళకి మనసులో ఒక పశ్చాత్తాపం అనేది ఏర్పడుతుంది. మళ్ళీ మీరిద్దరూ ఇదివరకు ఎంత ప్రేమగా ఉన్నారో అదంతా కూడా వాళ్లకు గుర్తొస్తుంది. మళ్ళీ మిమ్మల్ని కలవాలని తహతహలాడతారు. మీతోనే జీవితాంతం ఉంటే బాగుంటుందని అనుకుంటారు. ఇంతలా ప్రేమించే వ్యక్తి కదా తను, తనని ఎందుకు నేను బాధ పెట్టాను అన్న పశ్చాత్తాపం వాళ్ళల్లో కలిగి మీరంటే ప్రేమ ఏర్పడి మళ్ళీ మీ దగ్గరకు వెతుక్కుంటూ ఉరుకుల పరుగుల మీద వాళ్ళను రప్పించేటటువంటి ఒక అద్భుతమైన పరిహారం అండి. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే భార్యాభర్తలు చిన్న చిన్న గొడవలకే దూరంగా ఉంటారు. ఏవేవో మనస్పర్ధలు, కానీ ఇద్దరు మళ్ళీ కలవాలి అంటే ఏవో ఈగోలుంటాయి. కానీ ప్రేమ మాత్రం లోపల ఉంటుంది. తనే ముందు రాని అని ఇటువైపు వ్యక్తి, తనే ముందు రాని అని అటువైపు వ్యక్తి ఇలా ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఒక్క స్టెప్ అన్నది ఎవరు కూడా ముందుకు వేయలేకపోతుంటారు. అలాంటప్పుడు ఏంటంటే మీరు ఈ పరిహారం చేశారంటే ఎదుటి వాళ్ళు తప్పకుండా మిమ్మల్ని మళ్ళీ చేరుకోవటానికి ప్రయత్నం అన్నది చేస్తారు. ఇక ఇప్పుడు ప్రేమికులు ఎలా ఉన్నారు అంటే ఏదైనా ఒక చిన్న మాట లేదా ఏదైనా కోపంగా అరవటమో, లేదా కొంచెం రిస్ట్రిక్షన్ పెట్టటమో, నువ్వు అలా చేయకు, ఇలా చేయకు, అక్కడికి వెళ్ళకు, ఇలా అంటే వీళ్ళు చెప్పటం ఏంటంటే కొంచెం వాళ్ళ మీద కేరింగ్ తోటి చెప్తారు. కానీ అది వాళ్లకు అర్థం అవ్వక ఈ నస ఏంటి, నాకు ఇన్ని రిస్ట్రిక్షన్స్ ఏంటి, అలా చేయకు, ఇలా చేయకు అంటారు, నాకు ఆర్డర్లు పాస్ చేస్తారు అని కొన్ని కారణాలుంటే, ఇంకా ఏవైనా గొడవలు కానీ, మాట మాట పెరగటం, పట్టింపు కానీ, ఇలా ఇట్లాంటి సిచ్యుయేషన్స్ రాగానే ఏం చేస్తారంటే ముందుగా బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు. ఎలా ఉంటుందంటే ముందు పూర్వకాలం రాజులు ఎవరినైనా శిక్షించాలి అంటే చీకటి కొట్లు బంధించేవాళ్ళు. అలాగా ఇప్పుడు ఈ బ్లాక్ లిస్ట్ అన్నది ఒకటే తయారు చేసుకున్నారన్నమాట ఈ జనరేషన్ వాళ్ళు. ఏ రవ్వంత కోపం వచ్చినా ఏంటి నువ్వు నన్ను ఇలా మాట్లాడతావా, ఇలా చేస్తావా, ఆగు నిన్ను బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తా, నీకు బుద్ధి చెప్తా అన్నట్టు తీసుకెళ్ళి బ్లాక్ లిస్ట్లో పెడతారు. అక్కడ అట్లా చీకటి కొట్లో పెడితే అదైనా కొంచెం భరించచ్చేమో, కానీ ఇలా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు మాట్లాడకుండా దూరంగా తను కనిపించకుండా బ్లాక్ లిస్ట్లో అన్నది పెట్టేస్తే ఈ నరకం మామూలుగా ఉండదు. ఇప్పుడు చాలామంది 99% ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అండి ఇది. ఒక్కొక్కసారి భార్యాభర్తలు దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఇట్లా బ్లాక్ లిస్ట్లో పెట్టుకుని ఇట్లా చేసుకుంటున్నారు. ఏమొస్తుంది? ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకుని ఈ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకుందాం. సరే నువ్వు చేసిన పని నాకు నచ్చలేదు, ఇంకొకసారి రిపీట్ చేయకు అని ఆ వ్యక్తి చెప్తే ఆ వ్యక్తికి అర్థం చేసుకుంటారు. సరే నీకు నచ్చిన పని చేశాను, సారీ, ఇంకెప్పుడు చెయ్యను అని ఇటువైపు ఉన్న వ్యక్తి చెప్పేస్తే పరిస్థితి అక్కడికి సాల్వ్ అయిపోతుంది. అలా చెయ్యరు. నీకు బుద్ధి చెప్తా చూడు, నీకు కనిపించకుండా మాట్లాడకుండా నిన్ను బ్లాక్ లిస్ట్లో పెట్టి పడేస్తాను అంటూ బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు. కావాలనే ఏడిపిస్తారు, కావాలనే బాధ పెడతారు. అంటే ఇటువైపు వాళ్ళు బాధపడుతుంటే మానసిక ఆనందం పొందుతూ ఉంటారు. అలా వాళ్ళ ఆనందం వాళ్ళు పొందుతూ ఉంటారు మానసికంగా. కానీ ఇటువైపు ఉన్న వాళ్ళ నరకం చూడాలి, మామూలుగా ఉండదు. అన్నం తినరు, కంటికి నిద్రపోరు, ఏ పని చెయ్యాలన్నా ధ్యాస ఉండదు, దేని మీద కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఇలా ఉంటాయి సిచ్యుయేషన్స్. ఇలాంటి వాళ్ళందరికీ కూడా చెక్ పెట్టేటటువంటి ఒక పరిహారం అండి, చాలా అద్భుతమైన పరిహారం. దీనికి ఏం చెయ్యాలి అని అంటే మీకు ఒక వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్తో ఈ పరిహారం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేనటువంటి పరిహారం అండి. చాలా సింపుల్ పరిహారం, ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే కొంతమంది మాకు రిజల్ట్ వచ్చింది అని కొంతమంది చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఇంకొంతమంది మాకు జరగలేదక్క అని కామెంట్స్ పెడుతున్నారండి. ఇక్కడ ఏమవుతుందంటే మీరు మీ పర్సన్ వల్ల చాలా నలిగిపోయి ఉన్నారు మానసికంగా. మెంటల్గా స్టేబిలిటీ అన్నది లేదు మీకు. ఏంటంటే మైండ్ అంత గజిబిజిగా ఉంది, వాళ్ళ గురించే ఆలోచనలు, వాళ్ళ గురించే బాధ, వాళ్ళు నాతో మాట్లాడటం లేదు, అలా చేశారు ఇలా చేశారు అన్న ఆలోచనలు మీ మైండ్లో నిండిపోయాయి. మీరు ఇప్పుడు చేసే ఈ పరిహారాల మీద పూర్తి స్థాయిలో దాని మీద ధ్యాస పెట్టలేకపోతున్నారు, కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. అక్కడ మీరు సరిగ్గా చెయ్యలేక మీకు రిజల్ట్ అన్నది రావటం లేదు. కాబట్టి మీరు ఆ అలజడి, ఆ గాబరా, గుండెల్లో దడ, బాధ, ఆలోచనలు కాసేపు పక్కకు పెట్టేసి ప్రశాంతమైన మనసుతో ఇలాంటి పరిహారాలు చేసేటప్పుడు ప్రశాంతంగా చేయండి, తప్పకుండా రిజల్ట్ వస్తుంది. మీరు చేస్తున్న పొరపాటు ఇదే. మానసిక ఒత్తిడి ఎక్కువైపోయి మైండ్లో ఆలోచనలు వాళ్ళ గురించి ఎక్కువైపోయి సరిగ్గా దాని మీద ధ్యాస పెట్టి చెయ్యక మీకు రిజల్ట్ అన్నది రావటం లేదని మీరు గుర్తుంచుకోండి. ఇక ఒక వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ తీసుకున్నాక మీరు ఏం చేస్తారు అంటే ఆ వైట్ పేపర్ తీసుకుని ఇక్కడ ఒక 3 ఇంచుల పొడవు వెడల్పు ఉన్నట్టు దీర్ఘ చతురస్రాకారంలో పేపర్స్ని కట్ చేసుకోండి. ఇక్కడ చూపించా కదా, అంతే సరిపోతుంది. ఫుల్ వైట్ పేపర్ మనకు అవసరం లేదు. అక్కడ 3 3 బాక్సులు ఎలా వేసానో అంత పేపరే మనకు కావాలి. ఆ పేపర్స్ అంత కట్ చేసుకొని మీరు వాటికి ఏం చేస్తారంటే తేనె మొత్తం రాసేయండి. వెనక ముందు కూడా రాసేసి వాటిని ఆరబెట్టండి. అలా ఈరోజు తేనె రాసి దాన్ని ఎండబెట్టేశాక రేపటి రోజున మీరు ఈ పరిహారం మొదలు పెట్టుకోవాలి. ఇక రేపు ఏం చేస్తారు అంటే ఇలా రెడ్ మార్కర్ పెన్నుతో వెయ్యాలి. రెడ్ పెన్నుని వాడాలి. ఇలా అడ్డం 3 బాక్సులు, నిలువుగా 3 బాక్సులు వచ్చేటట్టు ఇట్లా బాక్సులు అన్నవి మీరు డ్రా చేసుకోండి. మీరు ఇలా చేశాక ఏం చేస్తారు అంటే ఆ బాక్సుల్లో కొన్ని నెంబర్స్ వెయ్యాలి. మొదటగా 8 2 2 3 1 10 1 9 అలా వేసుకుని మధ్యలో మీరు కోరుకుంటున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ భార్య, భర్త, ప్రేమించిన అబ్బాయా, అమ్మాయా, వారి పేరును ఇక్కడ రాయాలి. ఇలా రాశాక మీరు ఏం చేస్తారు అంటే దీన్ని ఈ 3 ఇంచుల పేపర్ అంత మాత్రమే కట్ చేసుకున్నారు కదా, దాన్ని రౌండ్గా రోల్ చేసి చుట్టండి దాన్ని. అలా ఆ పేపర్ని రౌండ్గా చుట్టేశాక ఏం చేస్తారు అంటే పత్తి తీసుకోండి. మనం దేవుడి పూజకు ఒత్తులు చేయటానికి యూస్ చేస్తాం కదా కాటన్, ఆ పత్తి తీసుకోండి. దాన్ని ఇలా ఆ పేపర్ చుట్టూ నీట్గా చుట్టేసేయండి. ఎందుకంటే మనం ఇక్కడ దాన్ని మళ్ళీ కాల్చబోతున్నాం కాబట్టి. అలా నీట్గా చుట్టేసుకున్నాక తర్వాత మీరేం చేస్తారు అంటే ఒక మంచి సుగంధభరితమైన ఆయిల్ ఏదైనా మీకు దొరికితే తీసుకోండి. జాస్మిన్ ఆయిల్ కానీ చమేలి ఆయిల్ కానీ అయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సరే, మీకు అవి అందుబాటులో లేవు, ఆ ఆయిల్స్ అందుబాటులో లేవు అన్నప్పుడు ఏం చేస్తారు అంటే ఆవు నెయ్యి, ఆవు నేతిని తీసుకొని ఆవు నేతిలో ఈ పేపరు ఏదైతే ఉందో, కాటన్ చుట్టిన పేపర్ ఏదైతే ఉందో అందులో ముంచండి. అందులోకి ముంచేసి నీట్గా ఒక పట్టకార సహాయంతో కాల్చేసి బూడిద చెయ్యండి. మీరు ఇలా ఎన్ని రోజులు చెయ్యాలి అని అంటే 7 రోజులు వరుసగా చేయాల్సి ఉంటుందండి. అందుకే ఫస్టే చెప్పాను నేను, అలాంటి పేపర్లు ఒక 7 పేపర్లు ముందుగానే రెడీ చేసుకోండి. తేనె రాసి ఎండబెట్టేసి ఒక 7 పేపర్లు ముందుగానే సిద్ధం చేసుకోండి. ఇక ఒక్కో రోజు ఒక్కొక్క పేపర్ మీద ఇప్పుడు నేనవైతే ఏం నెంబర్స్ చెప్పానో ఆ నెంబర్స్ ఖచ్చితంగా ప్రతిరోజు రాయాల్సిందే. రాసుకొని మీకు ఇష్టమైన వాళ్ళు, మీరు కోరుకుంటున్న వాళ్ళ పేరు అక్కడ రాసి ఆ పేపర్ను ఇలా రోల్లా చుట్టేసి దానికి ఈ పత్తి అన్నది చుట్టేసి ఏదైనా మంచి ఫ్లేవర్ ఆయిల్లో కానీ, సువాసన భరితమైన ఆయిల్లో కానీ, లేదంటే నెయ్యిలో కానీ డిప్ చేసి ఒక పట్టకర సహాయంతో కాల్చేయాలి. ఇలా 7 రోజులు ఖచ్చితంగా కంటిన్యూస్గా చేయాల్సిందే మీరు. ఇక ఇది మొత్తం కాలేక ఆ బూడిద ఏదైతే ఉందో దాన్ని తీసి బయట పడవేయండి. ఎవరూ తొక్కకుండా బయట పడవేయండి, లేదా సింకులో వేసి నీళ్లు పోసేయండి. మీరు ఇలా కనుక చేశారు అంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందండి. మీరు ఈ ప్రక్రియ చేయటం మొదలు పెట్టంగానే వాళ్ళలో అలజడి అన్నది కలుగుతుంది. మీ గురించి ఆలోచనలు ఏదో ఒక మీ గురించి ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నవి మొదలవుతాయి. కొంతమంది ఏంటంటే వాళ్ళకన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు, గ్రహస్థితులు, పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఫస్ట్ రోజు ఇలా చెయ్యంగానే ఖచ్చితంగా వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. దగ్గరుంటే మనిషే వస్తారు. లేదా ఇంకొంచెం మొండిగా ఉన్నారు వాళ్ళు, కొంచెం కరగాలి, కరిగించాలి, లేదా ప్రాబ్లం కొంచెం పెద్దది, కొంచెం సీరియస్ కారణం వల్ల మీరిద్దరు దూరం దూరంగా ఉంటున్నారు మీకు గ్రహస్థితులు అనుకూలించట్లేదు అన్నప్పుడు ఖచ్చితంగా మీరు ప్రతిరోజు ఇలా 7 రోజులు గనక చేశారు అంటే 7వ రోజు లోపు, ఆ 7వ రోజు మీరు ఇలా కాల్చడం పూర్తయ్యేలోపు ఖచ్చితంగా వాళ్ళు ఎంత దూరంలో అయినా ఉండనివ్వండి, మీకోసం వెతుక్కుంటూ వస్తారు. లేదు కాలు మెసేజ్ అయినా కూడా మీకు చేస్తారు. ఇక నేను చేసిన తప్పేంటో, పొరపాటేంటో నాకు అర్థమైంది, నిన్ను ఇంకెప్పుడు వదిలిపెట్టను, నిన్ను అర్థం చేసుకున్నాను అంటూ మీ దగ్గరకు వచ్చి మీతోనే శాశ్వతంగా ఉండిపోతారండి. చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది ఈ పరిహారానికి. ఒకవేళ 100కి 99% రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. ఏ 1% మాత్రము రాకుండా ఉంటుంది. అది చాలా సీరియస్ మ్యాటర్ అయి ఉండొచ్చు, కొంచెం పెద్ద సమస్య అయి ఉండొచ్చు, పరిస్థితులు అనుకూలించకపోవచ్చు, లేకపోతే అటువైపు ఉన్న వాళ్ళు చాలా మొండివారుగా ఉండొచ్చు. అలాంటి వారికి ఏం చేస్తారంటే మళ్ళీ ఇంకొకసారి ఇంకొక 7 డేస్ మీరు చేయండి, రిజల్ట్ అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. ఇక మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పరిహారం చేసుకుంటారని ఆశిస్తూ I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. ఇంకొక విషయం, దీనికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు, మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ కామెంట్స్లో అడుగుతారు కాబట్టి చెప్తున్నాను. ఇక ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జనా సుఖినో భవంతు.